శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. ఈరోజు వీడియోలో మిథున రాశి వారికి రాబోయే ఐదు సంవత్సరాలలో అంటే రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ముప్పై సంవత్సరం వరకు వారి యొక్క రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతుంది, వారి భవిష్యత్ సంబంధించినటువంటి యొక్క విశేషాలు తెలుసుకుందామండి. మిథున రాశికి అధిపతి బుధగ్రహం. మిథున రాశిలో మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబెట్టిన యొక్క యొక్క ఫలాలు వర్తిస్తాయండి. సో మిథున రాశికి అధిపతి బుధగ్రహం. ఇక్కడ సంవత్సర ఫలాలు కనుక జనరల్గా పెద్ద గ్రహాలు అంటే పెద్ద అంటే ఇన్ the sense ఒక సంవత్సరం పైబడి ఒక రాశిలో ఏవైతే గ్రహాలు ఉంటాయో వాటిని పెద్ద గ్రహాలుగా భావిస్తామండి. ముఖ్యంగా గురుగ్రహం ఒక రాశిలో ఒక సంవత్సరం పాటుగా ఉంటారు. శనిశ్చరుడు రెండున్నర సంవత్సరాల పాటుగా ఒక రాశిలో ఉంటారు. రాహు మరియు కేతువులు రెండు కూడా గ్రహ ఈ ఛాయాగ్రహాలు సంసప్తకంలో ఉంటాయి. ఒక్కొక్క రాశిలో ఒకళ్ళు ఒకళ్ళు ఒకటిన్నర సంవత్సరం పాటుగా ఉంటారు. సో ఇంతకాలం ఒక సంవత్సరం పైబడి ఒక రాశిలో ఉంటారు కనుక ఈ గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. సో కాబట్టి ఏంటంటే ఒక్కొక్క గ్రహపరంగా మనం ఫలితాలు చూద్దామండి. మొదటిగా గురుగ్రహం ఆధారం చేసుకొని ఫలాలు ఏ విధంగా ఉంటాయి చూద్దాం. సో మిథున రాశి వారికి సప్తమ దశమాధిపతి గురుగ్రహం అవుతారు. ఈ యొక్క గురుగ్రహం ఈ ఐదు సంవత్సరాల్లో కూడా ఐదు రాశులలో పయనిస్తూ ఉంటారండి. కాబట్టి ఇలా ఉండబోతుంది చూద్దాం. గురుగ్రహం మిథున రాశిలో పద్నాలుగు మే రెండు వేల ఇరవై ఐదు నుండి జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంటారు మీ యొక్క జన్మరాశిలో. అదేవిధంగా ద్వితీయ రాశి అయినటువంటి కర్కాటకంలో జూన్ రెండవ తారీఖు రెండు వేల ఇరవై ఆరు నుండి ఇరవై ఐదు జూన్ రెండు వేల ఇరవై ఏడు దాకా ఉంటారండి. మరి సింహరాశిలో చూస్తే జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు నుండి ఇరవై మూడు July two thousand twenty eight వరకు ఉంటారు. మరి కన్యా రాశిలో ఈ యొక్క గురుగ్రహం చూస్తే ఇరవై నాలుగు జూలై రెండు వేల ఇరవై ఎనిమిది నుండి ఇరవై నాలుగు ఆగస్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఉంటారు. తులారాశిలో ఇరవై నాలుగు ఆగస్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది నుండి ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ముప్పై వరకు కూడా ఈ రకంగా మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తులారాశిలో స్థితి పొంది ఉంటారు. మిథున రాశిలో మీ యొక్క జన్మరాశిలో గురుగ్రహం ఉన్నప్పుడు ఏ విధమైన ఫలితాలు ఇస్తారయ్యా అంటే, గురుగ్రహం సప్తమ దశమాధిపతి, ఏడవ స్థానాధిపతి మీ యొక్క రాశిలో, జన్మరాశిలో, జన్మ లగ్నం అయినటువంటి యొక్క మిథునంలో ఉన్నారు అంటే సో మీ యొక్క జీవిత భాగస్వామి మీ ఇంపాక్ట్ వారి మీద మీ ఇంపాక్ట్ ఉంటుంది. మీ యొక్క సలహాలు సూచనలు ఇవన్నీ పాటించడం, ఒకరికొకరుగా అన్నట్టుగా ఉండటం జరుగుతుందండి. ఎందుకంటే ఏడు అంటే లైఫ్ పార్ట్నర్. ఈవెన్ బిజినెస్ ఒకవేళ వ్యాపారం చేస్తూ ఉంటే కూడా మీ యొక్క జీవిత వ్యాపార భాగస్వామి కూడా మీరు ఇచ్చేటువంటి సూచనలు కానీ గైడ్లైన్స్ కావచ్చు, ఏదైనా సరే పాటిస్తారు అని చెప్పాలి. సో దశమాధిపతి కూడా రాశిలో ఉన్నారు కదా, మీకు వృత్తిపరంగా మరి వ్యాపార పరంగా కూడా కాస్త నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది. మంచి వ్యాపారము, వ్యాపార దక్షత పెరుగుతుంది. ఎందుకనంటే గురుగ్రహం ఉన్నది బుధుడింట మిథున రాశిలో. మిథునము అనేది డ్యూయల్ రాశి, ద్వంద్వ రాశి అండి. సో కమ్యూనికేషన్ రాశి కాబట్టి సో వ్యాపారంలో ముందుకు చొచ్చుకెళ్ళడం, ఉద్యోగంలో బాగా రాణించగలగడం, చేసిన పనిని దాన్ని క్లియర్గా మనకు బయటికి చెప్పగలగడం, ఇవన్నీ కూడా కలిగి ఉంటారని చెప్పాలండి. ఈ యొక్క గురుగ్రహం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు మధ్యన మీకు కర్కాటక రాశిలో ఉంటారు. కర్కాటకము అనేది జలరాశి. దాంతోపాటుగా ఏంటంటే అక్కడ గురుగ్రహము ఉచ్చ పొందుతారు, అంటే ఎగ్జాల్ట్ అవుతారు అని చెప్తాం. బలమైన స్థానం గురుడికి కర్కాటక రాశిలో, పన్నెండు రాశిలోకెల్లా బలమైన రాశి కర్కాటకం. సో ఏడు మరియు పదవ స్థానాధిపతి ద్వితీయంలో ఉన్నారు అని అంటే మీరు ఒకవేళ కనుక మీరు ఉద్యోగం చేస్తూ ఉంటే ఉద్యోగం ద్వారా సంపాదన, ఉద్యోగంలో మీ ఎఫెక్టివ్ కమ్యూనికేషన్, కొంతమంది మీ యొక్క సలహాలు సూచనలు తీసుకోవటం లాంటివి ఉంటాయి. ఉద్యోగం ద్వారా ధనము, రెప్యుటేషన్ కూడా పెరుగుతుంది అని చెప్పాలి. ఒకవేళ మీరు కనుక వ్యాపారం చేస్తుంటే వ్యాపారం ద్వారా ధనాదాయం బాగా ఉంటుంది. కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో కలిసి ఏదైనా వ్యాపారం కూడా ప్రాజెక్ట్ లాంటిది కూడా చేసే అవకాశం చాలా బలంగా ఉంటుందండి. మరి ఇక్కడ గురుగ్రహము ఇరవై ఆరు ఇరవై ఏడు మధ్యన తృతీయంలో సింహరాశిలో ఉంటారండి. సో సప్తమ దశమాధిపతి తృతీయంలో ఉంటారు అంటే ఆయన యొక్క దృష్టి అనేది మూడు ఏడు పదకొండు స్థానాల మీద ఉంటుంది. ముఖ్యంగా ఈ సమయంలో ఏంటంటే పొలిటికల్గా ఉన్నవారు బాగా రాణించగలుగుతారు, పబ్లిక్లో బాగా చొచ్చుకుపోగలుగుతారు. కొంతమంది కాంట్రాక్టర్స్ గాను పొలిటికల్గా ఉన్నవారు మంచి మంచి అగ్రిమెంట్స్ గవర్నమెంట్ ద్వారా బెనిఫిట్ పొందటం, వారి స్వతహాగా కూడా వారి సిబ్లింగ్స్ తోబుట్టువులు కావచ్చు, బంధుమిత్రులకు కూడా సహాయం చేసి వారి ఉన్నతికి కారకత్వం వహిస్తారండి. అదేవిధంగా తృతీయం అంటే ప్రయాణాలు, దగ్గరి మరియు దూర ప్రయాణాలు కూడా బాగా చేస్తారని చెప్పవచ్చు. నేమ్ అండ్ ఫేమ్ కూడా వస్తుంది. పదవాధిపతి గురుగ్రహం మూడవ స్థానంలో ఉన్నారు కాబట్టి ముఖ్యంగా ప్రయాణాలు కూడా చేయాల్సి వస్తుంది. ఈ ప్రయాణాలు లాభానికే దారితీస్తాయి అన్నట్టుగా ఉంటుంది. సో ఆ సమయంలో మీరు చొచ్చుకుపోయే గుణం బాగా ఉంటుంది వృత్తి వ్యాపారాల్లో. మరి ఎప్పుడైతే కనుక ఈ గురుగ్రహము ముఖ్యంగా ఏంటంటే కన్యా రాశిలోకి వస్తారండి. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరాల మధ్యలో, అంటే రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై తొమ్మిది మధ్యన కన్యా రాశిలో ఉంటారు. ముఖ్యంగా ఈ సమయంలో ప్రాపర్టీ కొంటారు, మంచి వాహన యోగం, గృహయోగం ఉంటుంది. కుటుంబంలో మంచి శుభ కార్యక్రమాలు నెరవేర్చడం కావచ్చు, తల్లితో సత్సంబంధాన్ని నెరవేర్చుకుంటారు. సో ప్రాపర్టీ కొనుగోలు, అమ్మకాలు కూడా చాలా అద్భుతంగా చేస్తారు అని చెప్పాలండి. ముఖ్యంగా వాహన సౌఖ్యం కూడా ఉంటుంది. సో దశమాధిపతి చతుర్థంలో ఉన్నారు కాబట్టి ఇక్కడ ఏంటంటే మీరు సప్తమాధిపతి కూడా చతుర్థంలో ఉన్నారు. వృత్తి వ్యాపారాలలో డెవలప్మెంట్ బాగా ఉంటుంది, అభివృద్ధి ఉంటుందండి. ఎందుకు ఎలా అంటే ఏడు అంటే కేంద్రము, పది అంటే కేంద్రము, ఈ రెండింటికి సంబంధించినటువంటి గురుగ్రహం మరి ఒక కేంద్రమైనటువంటి చతుర్థంలో ఉన్నారు. సో అద్భుతంగా రాణించగలుగుతారు ఈ సమయంలో అని చెప్పాలి. మరి ఈ యొక్క గురుగ్రహము పంచమ స్థానమైనటువంటి ఈ యొక్క తులారాశిలో ఆగస్టు రెండు వేల ఇరవై తొమ్మిది నుండి ఆగస్టు రెండు వేల ముప్పై మధ్యన తులారాశిలో ఉంటారు. సో అక్కడ ఏమవుతుంది, దశమాధిపతి గురుగ్రహము పంచమ స్థానంలో ఉండటం వల్ల ముఖ్యంగా అకౌంట్స్, ఫైనాన్స్, టీచింగ్, బ్యాంకింగ్ ఇలాంటి రంగాల్లో ఉన్న వారికి, చార్టెడ్ అకౌంట్స్ ఇలాంటి వారికి అద్భుతంగా ఉంటుందండి. అదేవిధంగా వివాహ విషయానికి వచ్చే వరకు కొంతమంది ప్రేమలో ఉండటం, వారి యొక్క ప్రేమను ఇంట్లో వ్యక్తపరిచి వైవాహిక జీవితం దాకా తీసుకువెళ్ళటం అనేది జరుగుతుంది. సో ఇవి కన్ఫర్మేషన్ చేయాలి అంటే మీ యొక్క జన్మజాతక చక్రం అనుసరించి కూడా చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ గోచార ఫలాలు. గోచారంతో పాటుగా మీ లగ్నం ఏంటి, లగ్నాధిపతి బలం ఎలా ఉంది, జరుగుతున్న దశలు అంతర్దశలు బేరీజ్ వేసుకున్నాక చెక్ చేసుకుంటే వందకు వంద పాలు సరిపోతాయండి. గురుగ్రహ సమయంలో పంచమంలో ఉన్నప్పుడు విద్యార్థులు కూడా వారి యొక్క హైయర్ ఎడ్యుకేషన్ కోసం బహుదూరము విదేశాలకు వెళ్ళడం లాంటివి జరుగుతుంది. మరి కొంతమంది భార్యాభర్తలు ఏదైనా దూర ప్రాంత ప్రయాణాలు, ట్రిప్స్ వేయడం కూడా జరుగుతుంది అని చెప్పాలి. ఈ యొక్క శనిశ్వరుడు ఏ విధంగా ఉంటుంది అంటే అష్టమ నవమాధిపతి శనిశ్వరుడు. వీరికి ఏంటంటే ముప్పై మార్చ్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై రెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కూడా ఈ యొక్క అష్టమ నవమాధిపతి శనిశ్వరుడు మీకు పదిలో ఉంటారు. సో అంటే ఏంటంటే తొమ్మిదవ అధిపతి పదిలో ఉన్నారు. దాని మీనింగ్ ఏంటి అంటే ముఖ్యంగా మీరు వృత్తి ద్వారా ప్రయాణాలు, మరికొంతమంది విదేశీయానం కూడా చేసే అవకాశం కనపడుతూ ఉంది. అదే సమయంలో మీకు గురుగ్రహం కూడా మీకు రాశిలోనూ ద్వితీయంలోనూ ఉంటారండి. సో గురు శని యొక్క కోణస్థితి వస్తుంది. అంటే వృత్తిలో బాధ్యతలు పెరుగుతాయి, రెస్పాన్సిబిలిటీ పెరుగుతుంది, కష్టించి పనిచేస్తారు. ఒక పద్ధతి ప్రకారం మీరు ముందుకు వెళ్ళటం అనేది అందరూ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. సీనియర్స్ యొక్క సపోర్ట్ కూడా మీకు జరుగుతుంది అని చెప్పాలి. ఇక్కడ పదకొండవ స్థానంలో ఏకాదశ భావంలో ఏకాదశ స్థానంలో మేషంలోకి ఎప్పుడు వస్తారయ్యా అంటే ఈ యొక్క శని ఇరవై మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిది నుండి పదహారు ఏప్రిల్ రెండు వేల ముప్పై మధ్యన మీకు పదకొండవ స్థానానికి వస్తారు. ఏమవుతుంది అని అంటే ఎనిమిది మరియు తొమ్మిదవ స్థానాలకు శనిశ్వరుడు పదకొండవ ఉంటారు. లాభభావమే, కానీ శత్రుక్షేత్రం, దాంతోపాటుగా ఏంటంటే బలహీన రాశి. కాబట్టి మీకు లాభాలు రావాలన్నా, నేమ్ అండ్ ఫేమ్ సంపాదించాలన్నా, వృత్తిలో ధనం రావాలన్నా మీరు హార్డ్ అంటే కష్టించి పని చేస్తే ఎంత ఎఫర్ట్స్ పెడితే అంత ఫలితం అన్నట్టుగా ఉంటుందండి. సో ఇరవై ఎనిమిది మరియు ముప్పై మధ్యలో మీ యొక్క గురుగ్రహం కూడా మీకు కన్యారాశిలో ఉంటారు. సో అప్పుడు చతుర్థంలో ఉంటారు కాబట్టి వృత్తిపరంగా డెవలప్మెంట్ ఉంటుంది. At the same time hard వర్క్తోనే మీరు ఫలితాలు అందుకుంటారని చెప్పవచ్చు. తొమ్మిదవ స్థానాధిపతి పదకొండులో ఉన్నారు. సో ఏంటంటే కొన్ని అప్పులు తీర్చివేయటం, ఎందుకంటే ఈ యొక్క పదకొండవ స్థానంలో ఉండే శని యొక్క దృష్టి పంచమ స్థానం మీద కూడా పడుతూ ఉంది. సో కాబట్టి ఏంటంటే ఆ సంతానం విషయంలో మీకు ఆ సమయంలో ఫోకస్ చేయాల్సిన అవసరం ఎంతైనా కనపడుతూ ఉంది. సో కొన్ని కొన్నిసార్లు ఏంటంటే నీచ శని యొక్క దృష్టి మీ యొక్క రాశి మీద పడుతూ ఉంటుంది కాబట్టి ఇరవై ఎనిమిది రెండు వేల ముప్పై మధ్యలో కొన్నిసార్లు డిలే చేద్దాం, తర్వాత చూద్దాంలే, టైం ఉందిలే, ఇలాంటి భావనలు వస్తూ ఉంటాయి. సో కాబట్టి బలహీన శని దృష్టి రాశి మీద ఉంది కాబట్టి సో ప్రొక్రాస్టినేషన్, పోస్ట్ పోన్మెంట్ చేద్దాం అనే భావనలు వస్తే వెంటనే మీరు మనసుకు మీకు అలాంటి ఆలోచనలు వచ్చినా మీ సోల్, మీ ఆత్మ చెప్పింది వినండి. నో, మీరు ఒక డిజైర్ గోల్ పెట్టుకుని ఉంటే కనుక సో దాన్ని బిలీవ్ చేయండి, హార్డ్ వర్క్ చేయండి, ముందుకు వెళ్తారని చెప్పాలి. సో ఇది శనిచరుడు యొక్క పరిస్థితి చూస్తే. సో తొమ్మిదవ అధిపతి పదకొండులో ఉన్నారు కాబట్టి నాన్నగారి health విషయంలో కూడా కాస్త చెక్ చేసుకోవాల్సిన అవసరం కనపడుతూ ఉంది. మరి రాహు విషయానికి వచ్చే వరకు ఈ యొక్క రాహువు పంతొమ్మిది మే రెండు వేల ఇరవై ఐదు నుండి డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా మీకు కుంభరాశిలో ఉంటారండి. ఆరు డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు నుండి ఇరవై మూడు ఆరు రెండు వేల ఇరవై ఎనిమిది మధ్యలో మకరంలో మీకు అష్టమ స్థానంలో ఉంటారు. తదనంతరం ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి రెండు వేల ముప్పై వరకు కూడా ఆయన మీకు ఏంటంటే సప్తమ స్థానంలో ఉంటారని చెప్పాలి. తదనంతరం ముప్పై ఫస్ట్ హాఫ్ నుండి చివరి దాకా కూడా ఆయన వృశ్చికంలో ఆరవ స్థానంలో ఉంటారు. అంటే రాహు తొమ్మిది ఎనిమిది ఏడు ఆరు స్థానంలో ఈ ఐదు సంవత్సరాల్లో కూడా పయనిస్తారు అని చెప్పాలి. మొదటిగా ఏంటంటే రాహు తొమ్మిదిలోకి వెళ్తారండి మే నుండి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ మధ్యన. తేదీలు కూడా మీకు డిస్ప్లేలో ఇవ్వడం జరుగుతుంది. సో రాహు తొమ్మిదిలో ఉన్నప్పుడు శని ఇంట ఉన్నాడు. ఆ సమయంలో శనైశ్వరుడు వృత్తి స్థానంలో ఉంటారు. వృత్తిపరంగా ప్రయాణాలు, బహుదూరం, విదేశీయానం లాంటివి కనపడుతూ ఉంటాయి. సో చిన్న చిన్న అవాంతరాలు కూడా ప్రయాణాలు కొన్నిసార్లు ఉంటాయి. సో వాటిని మీరు ఓవర్కమ్ చేయగలుగుతారు, ఎందుకంటే గురుదృష్టి ఉంది కాబట్టి. సో అది బాగానే ఉంది. అదేవిధంగా రాహు తొమ్మిదవ స్థానంలో ఉన్నప్పుడు కొంత తండ్రి గారి విషయంలో కొంత జాగ్రత్త తీసుకోవాలి, health విషయంలో. మరి రాహు అనే ఆయన ఈ యొక్క ఎనిమిదవ స్థానంలో కూడా వస్తారు కదా. ఏంటంటే December two thousand twenty six నుండి ట్వంటీ ఎయిట్ జూన్ వరకు కూడా అష్టమంలో ఉన్నప్పుడు ఏంటంటే కొంత మానసిక భయాందోళనలు క్రియేట్ చేస్తాడు. శని ఇంట రాహు ఎంతో హార్డ్ వర్క్ చేస్తే మీకు అంత ఫలితం వస్తుంది. ఆ సమయంలో కేతు మీకు ద్వితీయంలో ఉంటారు, డబ్బులు వస్తాయి కానీ నిలబెట్టుకోలేకపోయే పరిస్థితి వస్తుంది, వృధా ఖర్చులు ఇలాంటివి ఉంటాయి. సో కాబట్టి అంటే రాహు ఎనిమిదిలో కేతు ద్వితీయంలో ఉన్నప్పుడు కుటుంబం మీద ఫోకస్ చేయండి. మీరు సంపాదిస్తున్న ధనాన్ని కరెక్ట్ వేలో మీకు ఇన్వెస్ట్మెంట్ కానీ సేవ్ చేసుకునే విధంగా మీ యొక్క ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉండాలండి. లేకపోతే డబ్బు నిలబడే అవకాశం తక్కువగా ఉంటుంది. మరి ఈ యొక్క రాహు ఏడవ స్థానంలో సప్తమ స్థానంలో ధనుసులో ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఎనిమిది నుండి సో ఒకటిన్నర సంవత్సరం పాటుగా ఉంటారు కదా. ఏడవ స్థానంలో రాహు ఇరవై ఎనిమిది ముప్పై మధ్యలో ఈ యొక్క శనిశ్చరుడు పదకొండవ స్థానంలో ఉంటారు. ఈ యొక్క గురుడు విషయం కూడా చూసుకోవాలి కదా. మీకు కన్యారాశిలో ఉంటారు ఆ సమయంలో. తదనంతరం ఇరవై తొమ్మిది ముప్పై తులలో ఉంటారు. వివాహం కాని యువతి యువకులకి వివాహ ప్రయత్నాలు, విదేశీ సంబంధాలు కొంతమంది కుదుర్చుకోవడం లాంటివి ఉంటాయి. అట్ the same time మరికొంతమందికి జాతకంలో సప్తమ భావం బలహీనంగా ఉంటే ఎక్కువ సంబంధాలు చూడాల్సి రావటం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఏదేమైనా ఏడవ స్థానంలో రాహు ఉంటారు కాబట్టి అప్పుడప్పుడు భార్యాభర్తల మధ్య చిన్న చిన్న పోట్లాటలు ఉండటం, సో నిజాయితీగా లేకపోవడం వల్ల కొన్ని మాట పట్టింపులు, ఇచ్చిన మాటను ప్రామిస్ను మీరు తూలటం వల్ల కొన్ని ఇబ్బందులు, వ్యాపారంలో కూడా అత్యాశకు వెళ్ళి ఆ సమయంలో మీరు కనుక ఇల్లీగల్గా చేసే ప్రయత్నాలు, దందాలు కూడా ఒక ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి సో బీ ఎథికల్గా ఉండండి. గురుడింట రాహు కాబట్టి కొంత నిజాయితీగా చేసుకోగలిగితే డెఫినెట్గా మీరు ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారాలు కూడా అద్భుతంగా ఉంటాయని చెప్పాలి. సో తర్వాత మీకు ఆరవ స్థానానికి థర్టీ ఎయిత్ స్టార్టింగ్ నుండి వన్ అండ్ హాఫ్ ఇయర్ మీకు ఇక్కడ మీకు వృశ్చికంలోకి వస్తారు ఆరవ స్థానంలో. అప్పుడు ఆరవ స్థానంలో బలహీనంగా ఉంటాడు. సో కాబట్టి ఏంటంటే కాంపిటీషన్లో నెగ్గాలంటే బాగా మీరు కష్టపడి పని చేయాలి. చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో అది థర్టీ ఎయిత్ చివరి నుండి థర్టీ వన్ మధ్యలో ఉంటుందండి. మరి చూసాము గురు, శని, రాహు మరియు కేతు గ్రహాల యొక్క పరిస్థితి మనం చూసాం. మొత్తంగా చూస్తే ఏంటంటే గురుగ్రహము ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు స్థానాల్లో ఉంటుంటారు. అంటే ఏంటంటే ముఖ్యంగా మీకు గురుగ్రహం బా మీకు ద్వితీయంలో వచ్చినప్పుడు ఇరవై వేల ఇరవై ఆరు జూన్ నుండి రెండు వేల ఇరవై ఎనిమిది జూలై వరకు ఎక్సలెంట్గా ఉంటుందండి. అదేవిధంగా ఇరవై ఎనిమిది నుండి ఇరవై తొమ్మిది దాకా కూడా బాగుంటుంది. ఇరవై ఎనిమిది ముప్పై మధ్య చతుర్శతంలో ఉన్న చతుర్థ పంచమ స్థానాలు కాబట్టి పరిస్థితులు బాగానే ఉంటాయి. సో కాబట్టి ఏంటంటే ఇరవై ఎనిమిది దాకా ఎక్సలెంట్గా ఉంది. ఇరవై ఎనిమిది నుంచి అభివృద్ధి అనేది ఉంటుంది. ముఖ్యంగా ఇరవై ఎనిమిది నుంచి ముప్పై మధ్యలో బహుదూరంలో ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. ఒక రాష్ట్రంలో ఉన్నవారు ఇంకో రాష్ట్రంలో కావచ్చు, ఒక దేశంలో ఉండి ఇంకో దేశంలో వర్క్ చేస్తున్న వారు ఇతర దేశాల్లో బాగా రాణించగలుగుతారు అని చెప్పాలండి. సో మొత్తంగా చూస్తే ఫలితాలు బాగానే ఉన్నాయి. రాహు మీకు తొమ్మిది ఎనిమిది స్థానాల్లోకి వచ్చినప్పుడు రాహుకు సంబంధించిన జపం, తర్పణం, హోమం, అదేవిధంగా ఆ సమయంలో ఎక్కువగా చీటింగ్ చేయబడకుండా ఉండటం కోసం ముఖ్యంగా ఏంటంటే దుర్గా అమ్మవారి ఆరాధన లాంటివి చేసుకుంటూ ఉంటే డెఫినెట్గా will get. అదేవిధంగా శని రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి ముప్పై మధ్యలో లాభస్థానం మేషరాశికి వస్తారు, బలహీనంగా ఉంటారు. సో అప్పుడు రావాల్సిన ధనం కావచ్చు, నెరవేర్చుకోవాల్సినటువంటి ఏదైతే డిజైర్స్ ఉంటాయో త్వరితగతిన కాకుండా అనుకున్న టయానికంటే కొంత పోస్ట్పోన్మెంట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆ టైంలో ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టండి. శని గ్రహ అంటే మంత్రం, శని స్తోత్రం, శని బీజ మంత్రం పఠించడం, హనుమాన్ చాలీసా ప్రతిరోజు పఠనం చేయడం, అదేవిధంగా మీ యొక్క జన్మరాశి అధిపతి బుధుడు అవుతారండి. సో అధిదేవత విష్ణుమూర్తి, విష్ణు సహస్రనామాలు ప్రతిరోజు చేస్తూ ఉండి సో ఈ యొక్క రాహు, శని, కేతు గ్రహాలకు రెమెడీ చేసుకుంటూ ఉంటే డెఫినెట్గా మీకు చాలా అద్భుతంగా ఉంటుందండి. సో మీకు ఇంకా మిథున రాశి వారి గురించి తెలుసుకోవాలనుకుంటే మిథున రాశి వారి జీవిత రహస్యాలకు వీడియో చేయడం జరిగింది. అందులో మిథున రాశి వారి శారీరక మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది, వారి వృత్తి, విద్య, వ్యాపారాలు ఏ విధంగా ఉంటాయి, అదేవిధంగా వారికి పనికి వచ్చే రంగులు, సంఖ్యలు, జెమ్ స్టోన్స్, జాతిరత్నాలు ఏవి ధరించాలి, అదేవిధంగా గాతవారం, గాత తిథి, గాత నక్షత్రం, ఇవన్నీ కూడా ఆ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. సో ఆ వీడియో యొక్క లింక్ను కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఆ వీడియో కూడా మీకు అబ్జర్వ్ చేయగలిగితే మంచి ఇన్ఫర్మేషన్ మీకు దొరుకుతుందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.